లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. కుజహోరలో మనం చేయదగినటువంటి పనుల గురించి మనం తెలుసుకుందాం. ఈ కుజహోరలో సోదర సంబంధమైనటువంటి విషయాల గురించి చర్చించవచ్చు. అంటే సోదరులకు ఉండేటువంటి ఆస్తి విషయాలు కానీ లేదా సరిహద్దు వివాదాల గురించి కానీ చర్చించవచ్చు. అలాగే అగ్ని సంబంధమైనటువంటి పనులు అంటే ఎలక్ట్రికల్ వస్తువులు కానీ ఇటువంటివి కొనుగోలు చేయవచ్చు. భూమికి సంబంధించి, గృహానికి సంబంధించి కూడా మనం మాటలు జరపవచ్చు. అలాగే వాహనాలను కూడా ఖరీదు చేయొచ్చు. సాహసమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు, సాహస కార్యాలు చేయాలనుకున్నప్పుడు కూడా ఈ కుజహోర శుభ ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఈ సాహస కార్యక్రమాల్లో కొన్ని రాజకీయాలకు ముడిపడి ఉన్నటువంటి కార్యక్రమాలు ఏమైనా అయితే అవి చిక్కుల్ని చికాకుల్ని తెచ్చేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.